కష్టాతే సృష్టిచేష్టా బహుతర భవఖేదావహా జీవభాజాం ఇత్యేవం పూర్వమాలోచితమజిత మయా నైవ మద్యాభిజానే. నో చేజ్జీవాః కథం వా మధురతరమిదం త్వద్వపుశ్చిద్రసార్ద్రం నేత్రైః శ్రోత్రైశ్చ పీత్వా పరమరస సుధాంబోధిపూరే రమేరన్.
ఏం చెప్తున్నాడంటే ఆయన, అయ్యా నాకు తెలియక ముందు ఎందుకయ్యా ఈ సృష్టి చేశావు? హాయిగా సృష్టికి పూర్వం ఇదంతా నీలో పరమాత్మలో లీనమై ఉండేది కదా, ఇప్పుడు సృష్టి చేశావు. ఈ సృష్టి చేస్తే ఏమైంది? కష్టాది సృష్టి చేష్ట. ఈ సృష్టి చేసేసరికి కష్టాలు మొదలయ్యాయి. అది ఒకటా, ఎన్ని రకాలైనటువంటి కష్టాలు. బహుతర భవ ఖేద, రకరకాలైనటువంటి ఆ కష్టాల వల్ల ఆ ఖేదం కలుగుతూ ఉంటుంది, రకరకాలైనటువంటి ఎంతో దుఃఖం కలుగుతూ ఉంటుంది. ఎందుకయ్యా ఈ సృష్టి చేసావు? హాయిగా నీలో లీనమై ఉంటే బాగుండేది కదా. ఈ సృష్టితోటి ఎన్ని కష్టాలు, ఆ కష్టాలతోటి ఎన్ని రకాలైనటువంటి దుఃఖాలు వస్తున్నాయి. పోనీలే ఏదో ఉన్నాము, ఇలా ఈ జీవితం గడుపుతున్నాము అంటే మళ్ళీ జీవభాజం, ఈ జీవుల్ని విడదీసేస్తూ ఉంటావు. ఏదో పుట్టాము ఈ లోకంలో, కష్టమో నష్టమో పడుతున్నాము, ఇలాగే వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అనుకుంటూ అందరితోటి కలిసిపోయి బతుకుతూ ఉన్నాం. మళ్ళీ ఇంతటితో ఆపేవా జీవభాజం, ఈ జీవుల్ని మళ్ళీ విడతీసేస్తున్నాం. ఒక్కొక్క జీవి ఒక్కొక్కసారి ఎక్కడెక్కడ వాళ్ళం ఎక్కడెక్కడో కలుస్తూ ఉంటాం. ఎవరి పాటికి మళ్ళీ వాళ్ళు అందరూ ప్రతి జీవి వెళ్ళిపోతూ ఉంటారు. ఇవంతా ఎంత బాధాకరంగా ఉంటుంది. అయ్యో మన వాళ్ళు అనుకున్న వాళ్ళందరినీ వదిలేసుకొని వెళ్ళిపోతూ ఉంటాం కదా. ఎందుకయ్యా ఈ సృష్టి చేశావు అని అనుకుండేవాడిని. ఎప్పుడు ఈ జ్ఞానం రానప్పుడు. నిజంగా ఈ సృష్టి కూడా బాగానే ఉంది. ఎందుకంటే ఇత్యేవం పూర్వమాలోచిత, పూర్వం దేనికి పూర్వం? జ్ఞానం రావడానికి పూర్వం, నీ పట్ల Bhakthi కలగడానికి పూర్వం, ఇది నీ గురించి తెలుసుకోవడానికి పూర్వం ఇలా అనుకునేవాడిని. ఎందుకు చేసేవయ్యా ఈ సృష్టి, ఈ కష్టాలు, మళ్ళీ విడిపోవడాలు, ఇవన్నీ ఎందుకు పెట్టావయ్యా అనుకునేవాడిని. కానీ ఇది కూడా నీ లీలే, ఇది కూడా నీ కరుణే, ఇది కూడా బాగుంది. ఒకవేళ ఈ జీవుని నువ్వు ఇలా సృష్టించలేదే అనుకో, నోచే జీవా, అసలు ఇటువంటి సృష్టి జరగలేదు, ఈ జీవులందరూ మళ్ళీ జన్మలోకి రాలేదే అనుకో. మధురతరమిదం, మధురతరమైనటువంటి నీ రూపాన్ని అందరూ వర్ణిస్తూ ఉంటారు కదా, ఆ రూపాన్ని ఎలా వినగలిగే వాళ్ళం? ఇప్పుడు జీవులుగా వచ్చినందువల్ల కదా ఈ లోకానికి నీ అందమైనటువంటి రూపాన్ని వాళ్ళు వీళ్ళు వర్ణిస్తుంటే వినగలుగుతున్నాం, ఆ రూపాన్ని కళ్ళతో చూడగలుగుతున్నాం. రూపుదాల్చి వచ్చాడు కదా పరమాత్మ, రూపులేని వాడు రూపుదాల్చి వచ్చాడు కదా లోకానికి. కాబట్టి అయ్యా ఇది కూడా బాగానే ఉంది. అప్పుడు ఏదో జ్ఞానం లేక అనుకున్నాను, కానీ ఇలా సృష్టి కూడా నీ కరుణి, ఇది కూడా నీ అనుగ్రహమే. ఎందుకంటే ఇప్పుడు మేము జీవులుగా ఉన్నాం కాబట్టి నీ మధుర సుందరమైనటువంటి నీ రూపాన్ని, నీ లీలల్ని వాళ్ళంతా వర్ణన చేస్తుంటే మేము విని ఆనందపడుతున్నాం. అంతేకాదు ఆ చూసి కంటితో చూసి ఆనందపడుతున్నాం. అదే చెప్తాడు, నేత్రైశ్రోత్రైశ్వపీత్వ, ఆ కళ్ళతోటి ఆ చెవులతోటి అమృతం లాంటి ఆ నీ రూపవర్ణన, నీ లీలామృత వర్ణన, ఆ అమృత పానం చేస్తున్నామయ్యా. పానం దేంతో చేస్తాం? పానం చేసే నోటితో చేస్తాం. కానీ ఇక్కడ ఆ కళ్ళతో పరమాత్మని చూసి ఆ అమృత స్వరూపుణ్ణి అలా చూసి కళ్ళు ఆనందామృతాన్ని తాగుతున్నాయా అన్నట్టుగా ఉందిట. ఆ మాటలు విని, ఆయన లీలా మహత్యాలను విని అమృతం చెవుల్లో పోసుకున్నట్టు ఈ చెవులే అమృతాన్ని తాగుతున్నాయా అన్నట్టుగా ఆ భావన అలా ఉందట. ముందు శ్లోకాల్లో మనం చెప్పుకున్నాం కదా, ఒక్క కళ్ళు చెవులు విన్నా కూడా ఆత్మ అంతా రమిస్తుంది, అన్ని ఇంద్రియాలు తృప్తి పడతాయి, సంతోషపడిపోతాము అని అదే భావన తీసుకొస్తున్నారు. ఇలా చేయబట్టి కదా మేము ఇంత అమృత ఆనందామృతంలో ఓలలాడుతున్నాము. పరమరస సుధాంబోధి పూరేరమేరన్, ఈ పరమామృతమైనటువంటి ఈ సుధామృతంలో తేలియాడుతున్నామంటే నువ్వు ఈ సృష్టి చేయబట్టే కదా. కాబట్టి ఇది కూడా బాగానే ఉంది, ఇది కూడా నీ లీలే, నీ అనుగ్రహమే అని చెప్పి అది ఏం చెప్తున్నారంటే, మనకు లౌకికంలో ఎన్నో చూస్తుంటాం పాజిటివ్స్, నెగటివ్స్. నెగటివ్ని కూడా అది కూడా ఆయన అనుగ్రహమే. రాక్షస సంహారం చేశాడు భగవంతుడు అంటే భక్తుల్ని రక్షించాడు, ఆ వీళ్ళని దుర్మార్గుల్ని శిక్షించాడు అంటే ఆ శిక్ష కూడా ఒక విధమైన రక్షే. ఎందుకంటే ఇన్ని చేసిన పాపాలకి వాడు ఎన్ని శిక్షలు అనుభవించాలి, ఆ స్వామి స్పర్శతోటి ఆయన వేసే శిక్షతోటి ఆ పాపాలన్నీ కూడా ఇక్కడ పరిహరింపబడిపోతాయి. కాబట్టి తేలిగ్గా ఉత్తమ గతులకు వెళ్ళిపోతాడు, వాడి సాధన వాడు చేసుకోగలుగుతాడు. కాబట్టి ఏది చేసినా కూడా నువ్వు జీవుల కోసం, వారి మంచి కోసమే, మేలు కోసమే చేస్తావయ్యా అని చెప్పి ప్రార్థన చేస్తున్నారు కవి.